ఓం సనాతనధర్మపూషః భక్తహృదయ మందిరే సర్వసంగ పరిత్యాగః ప్రేమదేవాయ తే నమః. Brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. శ్రావణమాస మహాత్మ్యము 4వ అధ్యాయము. ఈశ్వరుడు, ఓ సనత్కుమార, ఇప్పుడు నేను మాసవ్రతానికి ధారణ పారణ విధులు చెప్తాను. పాడ్యమి నాడు మొదటిగా పుణ్యాహవాచనము చెయ్యాలి. ఒకరోజు ధారణ వ్రతం, రెండవ రోజు పారణ వ్రతం చెయ్యాలి. ధారణలో ఉపవాసం చెయ్యాలి. పారణ అంటే భోజనం చెయ్యాలి. మాసమంతా అయ్యాక ఉద్యాపన చెయ్యాలి. ఉద్యాపన విధులలో మరల పుణ్యాహవాచనం చెయ్యాలి. పార్వతీ పరమేశ్వరుల ప్రతిమను బంగారంతో చేయించి దానిని నీటితో నిండిన కలశపై ఉంచి రాత్రి భక్తిపూర్వకంగా పూజ చెయ్యాలి. ఆ రాత్రి అంతా పురాణ కథలు వింటూ జాగరణ చెయ్యాలి. ప్రాతకాలంలో స్నానాదులు ముగించుకుని హోమానికి అగ్నిస్థాపన చెయ్యాలి. త్రయంబకం మంత్రంతో తిలలతో కలిసిన ఆహుతులతో హోమం, ఆవు నెయ్యి కలిపిన అన్నముతో శివగాయత్రి మంత్ర హోమం, షడక్షరితో పాయసాన్న హోమం చెయ్యాలి. పిదప పూర్ణాహుతి గావించి బ్రాహ్మణులకు భోజనం పెట్టి ఆచార్యుని తగిన విధంగా గౌరవించి పూజించాలి. ఈ విధంగా ఉద్యాపన కూడా చేసిన వారు బ్రహ్మహత్యాది పాపాల నుండి కూడా ముక్తి పొందుతారనడంలో సందేహం లేదు. ఓ ముని, శ్రావణ మాసంలో మాసోపవాస విధి గురించి చెబుతాను విను. పాడ్యమి నాడు ప్రాతకాలంలో ఈ వ్రతానికి సంకల్పం చెప్పుకోవాలి. స్త్రీ పురుషులు ఎవరైనా మనస్సు ఇంద్రియాలు అదుపులో పెట్టుకొని ఈ వ్రతం చెయ్యాలి. మాసమంతా అయ్యాక అమావాస్య నాడు వృషభధ్వజుడైన శంకరుని షోడశోపచారాలతో పూజించి వారి శక్త్యానుసారం వస్త్రాది అలంకారాలతో బ్రాహ్మణుని పూజించి భోజనం పెట్టాలి. ఇలా మాసోపవాస వ్రతం చేస్తే నేను ప్రసన్నుడను అవుతాను. లక్షవర్తి వ్రతం.
మానవులకు సకల సిద్ధులను కలిగించే లక్ష సంఖ్య పరిమితిగానున్న రుద్రవర్తి పేరుతోనున్న వ్రతం నాకు ప్రీతి కలిగిస్తుంది. శ్రావణమాస శుద్ధ పాడ్యమి నాడు దేవదేవం మహాదేవం లక్షవర్తిభిరాదరాత్ నీరాజయామి గౌరీశం శ్రావణే మాసి భక్తితః అని సంకల్పించుకోవాలి. ప్రతిరోజు శివునికి పూజానంతరం 1000 వత్తులతో నీరాజనం ఇవ్వాలి. మాసపు చివరి రోజున 71,000 వత్తులతో నీరాజనం ఇవ్వాలి. లేదా మాసంలో ప్రతిరోజు 3000 వత్తులతో నీరాజనం అర్పించి ఆఖరి రోజు 13,000 వత్తులతో దీపార్పణం చెయ్యాలి. లేదా ఒకేసారి 1,00,000 వత్తులతో దీపార్చన చెయ్యవచ్చును. నేతిలో ముంచిన వత్తులతో దీపారాధన నాకు చాలా ప్రీతిని కలిగిస్తుంది. తదుపరి విశ్వేశ్వరుడైన నన్ను పూజించి కథను చెప్పుకోవాలి. సనత్కుమారుడు అడుగుతున్నాడు, దేవదేవ జగన్నాథ జగదానందకారక, ఈ వ్రతం వల్ల కలిగే ఫలితాలను, ఈ వ్రతం ఆచరించిన వారి కథను, దీని ఉద్యాపన విధిని నా యందు కృపతో తెలియజేయండి. ఈశ్వరుడు చెప్తున్నాడు, ఈ లక్షవర్తి వ్రతం వ్రతాలలోకెల్లా ఉత్తమమైనది, మహాపుణ్యప్రదమైనది, సకల ఉపద్రవాలను నశింపజేస్తుంది, సౌభాగ్యాన్ని కలుగజేస్తుంది, పుత్రపౌత్రాది సమృద్ధిని కలిగిస్తుంది, నాకు అత్యంత ప్రీతిని కలిగించి శివలోక ప్రాప్తిని కలుగజేస్తుంది. ముల్లోకాలలో దీనితో సమానమైన వ్రతం మరొకటి లేదు. దీనికి సంబంధించి ఒక వృత్తాంతాన్ని తెలియజేస్తాను. క్షిప్రానది ఒడ్డున ఉజ్జయిని నగరంలో సుగంధి అనే పేరుతో ఒక సుందరమైన వారస్త్రీ నివసించేది. తన దగ్గరికి వచ్చేవారి నుండి 100 బంగారు నాణాలకు తక్కువ కాకుండా శుల్కం తీసుకునేది. రాజులు రాజపుత్రులు ధరించిన భూషణాదులను కూడా తీసుకునేది. ఈ విధంగా చాలామందిని దోచుకునేది. తన దేహంపై నుండి వచ్చే సుగంధం ఒక యోజనం దూరం వరకు వ్యాపించేది. రూపలావణ్యాలలో తనకు తానే సాటిగా ఉండేది. 36 రాగాలలో ప్రావీణ్యురాలై సంగీతంలోని ఎన్నో మెలకువలతో ఉండేది. నృత్యంలో రంభాదులను కూడా జయించేటంత గొప్పగా ఉండేది. నడకలో హంసలను ఓడించేదిగా ఉండేది. ఆమె చూపులతోనే కామబాణాలు వేస్తోందా అనే విధంగా ఉండేది. ఒకసారి కుతూహలంతో క్షిప్రా నదీ తీరానికి వెళ్ళి అక్కడ కొందరు ఋషులను చూసింది. కొందరు ధ్యానపరాయణులుగా, కొందరు జపపరాయణులుగా, మరికొందరు శివార్చన రతులు కాగా మరికొందరు విష్ణు పూజలో ఉన్నారు. వారి మధ్యలో వశిష్ఠ మహర్షిని చూసింది. వారి దర్శన ప్రభావం చేత ఆమె బుద్ధి ధర్మం వైపు మళ్ళింది. అకస్మాత్తుగా విషయవాంఛలపై వైరాగ్యం కలిగింది.
దానితో తల వంచుకొని వినయంగా అనేక మార్లు నమస్కరిస్తూ తన పాపకర్మలు నిర్మూలమవడానికి మార్గం తెలియజేయమని పదే పదే వేడుకోవడం ఆరంభించింది. ఆమె వేడుకోలు చూసి దీనవత్సలుడైన వశిష్ఠ మహర్షి ఆమె అకృత్యాలు గ్రహించి ఈ విధంగా చెప్పనారంభించాడు. ఏ పుణ్యకర్మ వల్ల నీ పాపం క్షయమవుతుందో దానిని చెప్తాను, ఆచరించు. మూడు లోకాలలో గొప్పదైన వారణాసికి వెళ్ళి ఆ క్షేత్రంలో త్రైలోక్య దుర్లభమైన రుద్రవర్తి వ్రతాన్ని శివప్రీతికరంగా ఆచరించు. ఆ వ్రత ప్రభావం వల్ల భద్రములు కలిగి పరమగతిని పొందుతావు అని చెప్పాడు. ఈశ్వరుడు సనత్కుమారునితో చెప్తున్నాడు. ఆమె తన ధనం, సేవకులను, మిత్రులను తీసుకుని కాశీకి వెళ్ళి వశిష్ఠుడు చెప్పిన విధంగా రుద్రవర్తి వ్రతాన్ని ఆచరించి సశరీరంతో విశ్వేశ్వరలింగంలో ఐక్యమైంది. కాబట్టి స్త్రీలు ఈ వ్రతాన్ని ఆచరిస్తే వారి కామితార్థాలు అన్నీ తీరుతాయనడంలో సందేహం లేదు. మాణిక్యవర్తి వ్రతం. ఇప్పుడు నేను మాణిక్యవర్తి వ్రతమనే దాని గురించి చెప్పబోతున్నాను. ఇది ఆచరించిన వారు నా సింహాసనంలో అర్ధభాగం పొందడమే కాక మహాప్రళయకాల పర్యంతం నాకు అత్యంత ప్రీతులై ఉంటారు. దాని ఉద్యాపన విధానాన్ని కూడా తెలియజేస్తాను. కలశను ఏర్పరిచి బంగారముతో నిర్మితమైన శివుని, వెండితో తయారైన వృషభాన్ని పూజించి రాత్రి జాగరణం చెయ్యాలి. ప్రాతకాలంలో విధి విధానాలతో నదీ స్నానం ఆచరించి ఆచార్యుని వరించి 11 మంది బ్రాహ్మణులతో నెయ్యి, పాయసం, మారేడు దళాలతో హోమాన్ని రుద్రసూక్త గాయత్రి మంత్రం మూలమంత్రాలతో ఆచరించి పూర్ణాహుతి గావించి ఆచార్యులను తగిన విధంగా గౌరవించాలి. తరువాత 11 మంది బ్రాహ్మణులను సపత్నీకంగా భోజనాదులతో తృప్తిపరచాలి. ఈ కథను కూడా చెప్పుకొని కలశకు ఉద్వాసన చెప్పాలి. ఈ విధంగా ఏ స్త్రీలు ఆచరిస్తారో వారు అనేక జన్మల పాపాల నుండి కూడా విముక్తులవుతారు. శ్రీ స్కాంద పురాణములోని ఈశ్వర సనత్కుమార సంవాద రూపంగానున్న శ్రావణమాస మాహాత్మ్యమునందు 4వ అధ్యాయము సమాప్తము.
ఓం సహనాభవతో సహనో భునక్తో సహ వీర్యంకరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి.